Hello friends, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ కంప్లీట్ చేసుకున్నాం కదా. ఈ బ్లౌజ్ని నీట్ ఫినిషింగ్ ఫిట్టింగ్ వచ్చేలా ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. బ్యాక్ సైడ్ ఏమో boatneck, క్రింది వైపున డ్రాప్ వస్తుంది. ఫ్రంట్ సైడ్ ఏమో ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న నెక్ని పైన పిక్ని షేర్ చేస్తాను. సేమ్ అలా ఫ్రంట్ సైడ్ వస్తుందన్నమాట. ఇక్కడ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి నీట్గా మిషన్తోనే యాడ్ చేసి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకున్నాను. 12వ నంబర్ థ్రెడ్ని ప్లేస్ చేసి పైపింగ్ క్లాత్ని అయితే రెడీ చేసుకున్నాను. ఇలా మన బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలా కరెక్ట్ పైపింగ్ క్లాత్ని రెడీ చేసాము అంటే బ్లౌజ్ లుక్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేను కటింగ్ చేసేటప్పుడు చెప్పాను కదా, బ్యాక్ నెక్ డీప్ అనేది కస్టమర్ చాయిస్, కస్టమర్ని అడిగి నేను డీప్ కావాలి అంటే డీప్ ఇస్తాను అని చెప్పాను కదా. పై వైపున boatneck వచ్చేసి 3 ఇంచెస్కి మార్క్ చేశాను. క్రింది వైపున డ్రాప్ నెక్ ఉంది కదా, ఈ నెక్ని అలాగే పై వైపున బోట్ నెక్ని మనం ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని పేపర్ క్యాన్వాస్తో ఎలా స్టిచ్ వేసుకోవాలో కూడా ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. మామూలుగా మనం ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ని హెమ్మింగ్ మెథడ్లో కానీ లేదా క్రింది వైపున ప్లేస్ చేసి బ్యాక్ సైడ్కి టర్న్ చేసి అయినా స్టిచ్ వేస్తాం. ఒక్కొక్కసారి బ్లౌజ్ని స్టిచ్ చేశాక క్రింది వైపున ప్లేస్ చేసి కూడా స్టిచ్ వేసుకోవచ్చు. అప్పుడు పైపింగ్ వేస్ట్ అనేది కనిపిస్తూ ఉంటుంది. హెమ్మింగ్ మెథడ్లో స్టిచ్ వేస్తే పైపింగ్ అనేది హెమ్మింగ్ మధ్యలోకి వెళ్ళిపోతుంది. అలా కాకుండా ఇలా పేపర్ క్యాన్వాస్తో మనం పైపింగ్ని స్టిచ్ వేసాము అంటే చాలా నీట్గా ఫినిషింగ్ వస్తుంది. కొంచెం వర్క్ అయితే లెంతీ అవుతుంది కానీ బ్లౌజ్ ఫినిషింగ్ చాలా బాగుంటుంది. ఇక్కడ నెక్ వెడల్పు వచ్చేసి 3.75 ఇంచెస్ తీసుకున్నాను. పై వైపున boatneck షేప్ వచ్చేసి 3.5 ఇంచెస్ తీసుకున్నాను. పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ కరెక్ట్గా పై వైపున బోట్ షేప్ నెక్ వచ్చేసి 3 ఇంచెస్కి రెడీ అవుతుంది. నెక్ డీప్ కోసం మధ్యలో మనకి కట్ వస్తుంది కదా, అంటే మిడిల్లో మనకి క్రింది వైపున డ్రాప్ షేప్ రావడం కోసం మధ్యలో 3/4 ఇంచ్ అయినా తీసుకోండి, 1 ఇంచ్ అయినా తీసుకోండి. నేనైతే 1 ఇంచ్ తీసుకుంటున్నాను. ఈ డ్రాప్ పొడవు వచ్చేసి 7 ఇంచెస్ తీసుకుంటున్నాను. వెడల్పు మరీ ఎక్కువ ఇచ్చామనుకోండి బ్యాక్ సైడ్ వీప్ అంతా కనిపిస్తుంది. అందువల్ల 3.5 ఇంచెస్ కాకుండా 3 ఇంచెస్ వరకు తీసుకుంటున్నాను. ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకొని ఇక్కడ మీకు డ్రాప్ షేప్ కావాలి అంటే డ్రాప్ షేప్ తీసుకోండి, సర్కిల్ షేప్ కావాలి అంటే రౌండ్ షేప్ తీసుకోండి. నేనైతే కరెక్ట్గా ఇలా మధ్యలోకి 3.5 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేశాను. పై వైపున బోట్ షేప్ నెక్ని అయితే ఈ విధంగా డ్రా చేస్తున్నాను. backopenblouse కాబట్టి పేపర్ క్యాన్వాస్ ఫోల్డింగ్ మీదైనా తీసుకోవచ్చు లేదా ఓపెన్స్ మీదైనా తీసుకోవచ్చు. మనం డ్రా చేసేటప్పుడు ఫోల్డింగ్ మీద డ్రా చేసి తర్వాత కట్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ పేపర్ క్యాన్వాస్ పొడవు వచ్చేసి నేను 12 లేదా 13 ఇంచెస్ వరకు తీసుకున్నాను. వెడల్పు 5 ఇంచెస్ వరకు తీసుకున్నాను. ఇక్కడ డ్రాప్ షేప్ నీట్గా రావడం కోసం మధ్యలో 3.5 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, అక్కడికి ఈ విధంగా మార్క్ చేసి ఇలా డ్రాప్ షేప్ నీట్గా వచ్చేలా డ్రా చేశాను. ఇక్కడ మీరు డ్రాప్ షేప్ అయినా తీసుకోండి, రౌండ్ షేప్ అయినా తీసుకోండి, మీ ఇష్టం. నేనైతే రౌండ్ షేప్ నీట్గా వచ్చేలా డ్రా చేశాను. చుట్టూ 3/4 ఇంచు కానీ 1 ఇంచుకి ఎక్స్ట్రాగా మార్క్ చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోండి.
ఇలా నీట్గా చుట్టూ 3/4 ఇంచ్ అయినా తీసుకోండి, 1 ఇంచ్ అయినా తీసుకోండి, హెమ్మింగ్ కోసం అనమాట. ఇలా నీట్గా మార్క్ చేసుకొని మార్క్ చేసుకున్న విధంగా ఈ ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. అంటే ఎక్స్ట్రా పేపర్ క్యాన్వాస్ని అంతా కట్ చేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా ఇవ్వడం వల్ల మన హెమ్మింగ్ వేయడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా మార్క్ చేసుకున్న విధంగా నీట్గా డ్రా చేసుకొని డ్రా చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఫోల్డింగ్ మీద కట్ చేసాము అంటే ఒకేసారి మనకి రెండు వైపులా నెక్ అనేది నీట్గా వస్తుంది. చూసారా, ఇలా రావాలన్నమాట. ఇక్కడ మీకు ఇంకా బ్రాడ్ కావాలి అంటే క్రింది వైపున డ్రాప్ షేప్ని ఇంకొంచెం బ్రాడ్ ఇవ్వచ్చు. నేనైతే 3 ఇంచెస్ మాత్రమే వెడల్పిచ్చాను. పై వైపున నెక్ వచ్చేసి 3.75 ఇంచెస్ ఇచ్చాను. పై వైపున నెక్ డీప్ 3 ఇంచెస్, క్రింది వైపున ఈ డ్రాప్ షేప్ వచ్చేసి 7 ఇంచెస్ పొడవు ఇచ్చాను. ఇలా పేపర్ క్యాన్వాస్ని నీట్గా కట్ చేసుకోవాలి. ఈ పేపర్ క్యాన్వాస్ అటు ఇటు మూవ్ అవ్వకుండా పిన్స్నైనా సెట్ చేసుకోండి. ఇలా సెంటర్కి ఒక మార్కింగ్ ఇచ్చేసి తర్వాత మనం నీట్గా కట్ చేసుకుందాం. ఇక్కడ రెండో వైపు కూడా డిజైన్ నీట్గా రావడం కోసం ఇలా ప్లేస్ చేసి మనం సెకండ్ సైడ్ డ్రా చేసుకుంటే సరిపోతుంది. Next front side neck deep ఎంత ఉంది, నెక్ వెడల్పు ఎంత ఉందో చూసుకొని పేపర్ క్యాన్వాస్ని క్రింది వైపున పొడవు వచ్చేసి 2 ఇంచెస్ వరకు, వెడల్పు కూడా 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఉండేలా తీసుకోవాలి. ఫ్రంట్ ఫోల్డింగ్ సైడ్ తీసుకోవాలి కాబట్టి పేపర్ క్యాన్వాస్ను కూడా ఫోల్డింగ్ సైడ్ తీసుకొని ఫ్రంట్ నెక్ వెడల్పును కూడా బ్యాక్ నెక్ వెడల్పు 3.75 ఇంచెస్ కదా, ఫ్రంట్ నెక్ వెడల్పు కూడా 3.75 ఇంచెస్కి తీసుకొని నెక్ డీప్ వచ్చేసి 7 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. పై వైపున ఖర్చు పోను మనకి 6.5 ఇంచెస్కి నెక్ డీప్ అయితే కరెక్ట్గా రెడీ అవుతుంది. ఇలా బాక్స్ని డ్రా చేసుకోవాలి. ఇలా నీట్గా డ్రా చేసుకున్న తర్వాత నెక్స్ట్ పై వైపున ఒక హాఫ్ ఇంచ్కి వదిలేసి స్కాలప్స్ని అయితే డ్రా చేసుకోవాలి. ఇక్కడ నెక్ డీప్ ఎక్కువ ఉందనుకోండి, అప్పుడు స్కాలప్స్ బాగా నీట్గా వస్తాయి. boatneck కదా, నెక్ వెడల్పు అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. అందువల్ల క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్ వరకు క్రాస్గా ఇలా కట్ చేసేసి ఈ ప్లేస్లోనే స్కాలప్స్ వచ్చేలా డ్రా చేస్తున్నాను. ఎందుకంటే boatneck అన్నప్పుడు కొంచెం నెక్ అనేది ఎక్కువ వెడల్పు వస్తుంది. ఇలాగే ప్లేస్ చేశారనుకోండి క్రింది వైపున బ్రాడ్ ఎక్కువ అయిపోతుంది అనమాట. ఫ్రంట్ నెక్ కదా, ఎక్కువ బ్రాడ్ ఉంటే బాగుండదు. అందువల్ల క్రింది వైపున క్రాస్గా ఒక హాఫ్ ఇంచ్ వరకు క్రాస్గా మార్కింగ్ ఇచ్చేసి స్కాలప్స్ని డ్రా చేసేటప్పుడు ఒక హాఫ్ ఇంచ్కి బయట వైపుకి ఇలా డ్రా చేయాలి. లోపల వైపుకి డ్రా చేశారనుకోండి ఫ్రంట్ నెక్ అనేది క్లోజ్ అయినట్టుగా వస్తుందన్నమాట. ఇలా హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఇక్కడ స్కాలప్స్ పొడవు వచ్చేసి 2 ఇంచెస్కి వచ్చేలా మార్క్ చేసుకొని సెంటర్లోకి ఒక మార్కింగ్ ఇవ్వాలి కరెక్ట్గా 1 ఇంచ్కి, ఓకేనా. ఇలా 2 స్కాలప్స్ వచ్చేలా డ్రా చేసుకొని క్రింది వైపున కొంచెం కరువు షేప్ వచ్చేలా ఇలా క్రింది వైపుకి టచ్ అయ్యేలా ఈ విధంగా నెక్ని అయితే డ్రా చేసుకోవాలి.
ఇక్కడ స్కాలప్స్ని డ్రా చేశాను కదా, చుట్టూ 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలా పేపర్ క్యాన్వాస్ని అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం ఇలా క్రిందికి దిగినట్టుగా నెక్నైతే మార్కింగ్ ఇవ్వాలి. ఆల్రెడీ నేను పిక్ని షేర్ చేశాను కదా, సేమ్ అలా నెక్ డిజైన్ రావడం కోసం ఈ విధంగా ఫ్రంట్ నెక్ని చుట్టూ ఒక 3/4 ఇంచ్ కానీ 1 ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు ఉండేలా చుట్టూ ఎక్స్ట్రా పేపర్ క్యాన్వాస్ని ఈ విధంగా మార్కింగ్ ఇవ్వాలి. మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ కాబట్టి ఫోల్డింగ్ సైడ్ మాత్రమే కట్ చేయాలి, backopenblouse కదా అందువల్ల అనమాట. ఇలా మధ్యలో టక్స్ని ఇస్తే మనకి సెంటర్ అనేది తెలుస్తుంది. చూసారా, ఫ్రంట్ నెక్ని రెండు వైపులా ఇలా నీట్గా మార్క్ చేసుకోవాలి. అలాగే పేపర్ క్యాన్వాస్ కూడా రెండు వైపులా నీట్గా ఈ విధంగా మార్క్ చేసుకొని, పేపర్ క్యాన్వాస్కి ఒక సైడ్ షైనింగ్గా ఒక సైడ్ స్మూత్గా ఉంటుంది. షైనింగ్ ఉన్న సైడు ఇలా లైనింగ్ని నీట్గా ప్లేస్ చేసి ఐరన్ చేసుకొని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా ఇలా ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ వేసుకోవాలి. backopenblouse కాబట్టి బ్యాక్ సైడ్ నెక్ని ఇలా మధ్యలోకి కట్ చేసాను. ఫ్రంట్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని ఒకేసారి క్యాన్వాస్తో రెడీ చేసి ఎలా స్టిచ్ వేసుకోవాలో కూడా క్లియర్గా చెప్తాను. ఈ విధంగా మనం పైపింగ్ని స్టిచ్ వేస్తే కాస్ట్ కూడా చాలా ఎక్కువ తీసుకోవచ్చు. ఫినిషింగ్ అయితే సూపర్గా ఉంటుంది. మామూలుగా మనం హెమ్మింగ్ మెథడ్లో క్రాస్ పీస్ కానీ స్ట్రైట్ పీస్ కానీ ప్లేస్ చేసి స్టిచ్ వేస్తాం. కానీ ఇలా డిజైనర్ బ్లౌజెస్కి ఇలా పైపింగ్ని పేపర్ క్యాన్వాస్తో స్టిచ్ చేశారనుకోండి, ఫినిషింగ్ అయితే సూపర్గా వస్తుంది. పేపర్ క్యాన్వాస్తో పైపింగ్ని ఎలా స్టిచ్ వేసుకోవాలి? ఇలా పైపింగ్ని స్టిచ్ చేయడం కొంచెం కష్టమే. మామూలుగా పెద్ద పెద్ద బొటిక్స్లో షాప్స్లో మాత్రమే ఈ విధంగా పైపింగ్ని పేపర్ క్యాన్వాస్తో స్టిచ్ వేస్తారు. ఇలా పైపింగ్ని స్టిచ్ వేయడం చాలా టైం టేకెన్, అలాగే కొంచెం కాస్ట్లీ అనమాట ఈ టైప్లో పైపింగ్ని స్టిచ్ వేస్తే. కాబట్టి ఇలా నీట్గా ఈ పేపర్ క్యాన్వాస్ చివరికి పైపింగ్ అనేది ఇలా ప్లేస్ చేసి పైపింగ్ వేస్ట్ అనేది ఇటువైపుకు రావాలి. పైపింగ్ పక్కనే కుట్టు వచ్చేలా నీట్గా ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ నార్మల్ పాదంతో పైపింగ్ని స్టిచ్ వేస్తున్నాను కాబట్టి 12వ నంబర్ థ్రెడ్ మాత్రమే నార్మల్ పాదంకి కరెక్ట్గా సరిపోతుంది. అంటే థ్రెడ్ పక్కనే కుట్టు రావాలి, అందువల్ల ఈ విధంగా ప్లేస్ చేసుకుంటూ చుట్టూ స్టిచ్ అనేది రావాలి. అలాగే పేపర్ క్యాన్వాస్ చివరికి మాత్రమే కుట్టు రావాలి, లేదంటే నెక్ షేప్ అనేది షేప్ అవుట్ అయిపోతుంది. కాబట్టి కొంచెం కేర్ఫుల్గా స్టిచ్ వేసేటప్పుడు ఇలా జాగ్రత్తగా స్టిచ్ వేయాలి. పైపింగ్ పక్కనే కుట్టు రావాలి, నెక్ షేప్ అనేది అటు ఇటు మారకూడదు. అందువల్ల పేపర్ క్యాన్వాస్ పక్కనే ఒక లైన్ని డ్రా చేసి ఆ లైన్ మీదనే కుట్టు వేసుకోవాలి. చూసారా, మనం వేసిన స్టిచ్ అనేది ఇక్కడ బ్యాక్ సైడ్కి డ్రా చేసాం కదా, అక్కడ నీట్గా రావాలన్నమాట. ఇక్కడ చిన్న టక్స్ని ఇస్తే ఈ పైపింగ్ వేస్ట్ అనేది ఇలా నీట్గా వస్తుంది ఒక సైడ్కి. ఓకేనా? సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ నెక్ కూడా పైపింగ్ని ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇలాగే ఫ్రంట్ సైడ్ నెక్ కూడా పైపింగ్ని సేమ్ నెక్ షేప్ ఎలా ఉందో సేమ్ అలానే కుట్టు వేసుకోవాలి. చూసారా ఎంత నీట్గా వచ్చిందో.
ఇక్కడ హ్యాండ్స్ కూడా ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేయడం కోసం ఇక్కడ ఒరిజినల్ క్లాత్ ఉంది కదా, ఒరిజినల్ క్లాత్ మీద కాకుండా లైనింగ్ క్లాత్ చివరికి హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ ఇలా స్ట్రైట్గా కుట్టు వేసుకోవాలి. ఒక హ్యాండ్కి స్టిచ్ వేశాను కదా, నెక్స్ట్ సేమ్ ఇదే విధంగా రెండో హ్యాండ్కి కూడా హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ స్ట్రైట్గా కుట్టు అనేది వేసుకోవాలి. పైపింగ్ క్లాత్ని అస్సలు లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ పైపింగ్ పక్కనే కుట్టు వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. Next original cloth right side, ఈ లైనింగ్ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఇక్కడ మనం లైనింగ్ క్లాత్కి పైపింగ్ని స్టిచ్ వేసేటప్పుడు మనకి ఒక స్టిచ్ కనిపిస్తూ ఉంటుంది, ఆ స్టిచ్ పైననే స్టిచ్ అయితే వేసుకోవాలి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి. అస్సలు స్కిప్ చేయొద్దు, చాలా యూస్ఫుల్ టిప్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. ఇలా రెండు హ్యాండ్స్కి పైపింగ్ని ఇన్విజిబుల్గా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇక్కడ నాకు ఒరిజినల్ క్లాత్కి రెండు వైపులా జాయింట్ ఉంది, హ్యాండ్స్కి జాయింట్స్ని యాడ్ చేసుకొని original cloth right side, lining cloth wrong side మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ లైనింగ్ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేయడం వల్ల మనం క్రింది వైపున పైపింగ్ పక్కనే కుట్టు వేసాం కదా, ఆ కుట్టు అనేది మనకి కనిపిస్తూ ఉంటుంది. ఈజీగా మనం పైపింగ్ని స్టిచ్ వేసుకోవచ్చు అనమాట. నార్మల్ పాదంతో కూడా ఈజీగా పైపింగ్ని స్టిచ్ వేసుకోవాలి అంటే ఈ టిప్ని అయితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఇలా పైపింగ్ పక్కనే స్ట్రైట్గా కుట్టు వేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు ఆల్రెడీ మనం స్టిచ్ వేస్తున్నాం కదా, ఆ స్టిచ్ మనకి తెలుస్తూ ఉంటుంది. ఆ కుట్టు పైనే స్టిచ్ వేశారు అంటే పైపింగ్ చూసారా ఒక సన్నని లైన్ లాగా ఎంత నీట్గా ఉందో. ఇలా రైట్ సైడ్కి టర్న్ చేసుకొని ఒరిజినల్ క్లాత్ చివరికి పై వైపున కుట్టు వేసుకొని నెక్స్ట్ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవాలి. చూసారా పైపింగ్ అనేది ఇలా నీట్గా రావాలి. పై వైపునేమో సిల్క్ క్లాత్, క్రింది వైపున కాటన్ లైనింగ్ కాబట్టి కాటన్ లైనింగ్ ఈజీగా బ్యాక్ సైడ్కి టర్న్ అవుతుంది, కానీ సిల్క్ లైనింగ్ అనేది కరెక్ట్గా రాదనమాట. అందువల్ల నెయిల్తో ఇలా నీట్గా రబ్ చేసుకొని పైపింగ్ పక్కనే కుట్టు వచ్చేలా ఇలా స్ట్రైట్గా స్టిచ్ అయితే వేసుకోవాలి. ఎక్కడ క్లాత్ అస్సలు లాగొద్దు, ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ అయితే వేసుకోండి. ఎందుకంటే హ్యాండ్కి పై వైపున కరువు షేప్ ఉంటుంది, కరువుకి సాగే గుణం ఉంటుంది. అందువల్ల ఇలా క్రింది వైపున పైపింగ్ని స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవాలి. ఎక్స్ట్రాగా ఉన్న ఈ ఒరిజినల్ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు సిల్క్ క్లాత్ కాబట్టి కొంచెం కేర్ఫుల్గా స్టిచ్ వేసుకోండి. నేనైతే ఎంత కాస్ట్లీ బ్లౌజ్ అయినా లేదా డైలీ వేర్ శారీ అయినా ఎలాంటి బ్లౌజ్ అయినా కూడా లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి మిషన్తోనే యాడ్ చేస్తాను. అస్సలు గమ్ అయితే యూస్ చేయను. గమ్తో యూస్ చేశారు అంటే ఈ కార్నర్స్ అంతా గమ్ మరకలు అనేది కనిపిస్తూ ఉంటాయి. మీకు వీడియో కనిపించవేమో కానీ ఫినిషింగ్ తప్పకుండా పోతుంది. మనకి బ్లౌజ్ ఫాస్ట్గా అయిపోతుంది కదా అని ఎలా పడితే అలా నేను అస్సలు స్టిచ్ చేయను. ఫినిషింగ్ నీట్గా ఉండాలి. బ్లౌజ్ వేసుకున్న తర్వాత ఈ గమ్ మరకలు అనేది ఎక్కడ అంటినా కూడా లైట్ కలర్స్ కానీ డార్క్ కలర్స్ కానీ ఆ మరకలు అనేది అస్సలు పోవన్నమాట. వాష్ చేసినప్పుడు కూడా కనిపిస్తూ ఉంటాయి. అందువల్ల నేనైతే గమ్ అస్సలు యూస్ చేయను.
నెక్స్ట్ ఈ ఫ్రంట్ నెక్ కూడా ఇక్కడ నెక్ స్కాలప్ నెక్ ఉంది కదా, ఈ నెక్ షేప్ ఎలా ఉందో సేమ్ అలానే ప్లేస్ చేసుకొని ఈ నెక్ అటు ఇటు కదలకుండా ఇలా పిన్స్ని సెట్ చేసి ఈ స్కాలప్ నెక్ని నీట్గా ఆల్రెడీ నేను పెన్తో డ్రా చేశాను కదా, ఆ పెన్ డ్రాయింగ్ అనేది నీట్గా మన వైపు కనిపించేలా ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. పిన్స్ని తీసేసి నెక్స్ట్ ఇక్కడ స్కాలప్ నెక్ డిజైన్ ఉంది కదా, చుట్టూ ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చును ఉంచుకొని ఈ కార్నర్స్ నీట్గా వచ్చేలా కట్ చేసుకోవాలి. ఖచ్చితంగా టక్స్ని ఇవ్వాలి. ఈ నెక్ షేప్ నీట్గా రావాలి అంటే టక్స్ని ఖచ్చితంగా ఇవ్వాలి, లేదంటే మనకి నీట్గా ఫినిషింగ్ అనేది రాదనమాట. ఈ స్కాలప్ షేప్ అనేది నీట్గా రావాలి అంటే కార్నర్స్ అంతా టక్స్ని ఇవ్వాలి. అలాగే ఇక్కడ ఈ టైప్లో కార్నర్ ఉంది కదా, ఈ కార్నర్ దగ్గర తప్పకుండా టక్స్ని ఇవ్వాలి. మనకి టక్స్ని ఇచ్చేటప్పుడు మనం వేసిన కుట్టుకి కొంచెం గ్యాప్తో టక్స్ని ఇవ్వాలి. చూసారా ఫ్రెండ్స్, నెక్ షేప్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. ఇలా రైట్ సైడ్కి టర్న్ చేసుకుని పై వైపును కూడా ఒక కుట్టు వేసుకోవాలి. స్కాలప్ నెక్కి పేపర్ క్యాన్వాస్తో పైపింగ్ చూసారా ఎంత నీట్గా ఉందో. నెక్స్ట్ బ్యాక్ సైడ్ నెక్ కూడా ఇలా పేపర్ క్యాన్వాస్ని ప్లేస్ చేసుకొని ఈ పేపర్ క్యాన్వాస్ అటు ఇటు మూవ్ అవ్వకుండా ఇలా పిన్స్ని సెట్ చేసుకోండి. లేదంటే ఈ పేపర్ క్యాన్వాస్ అటు ఇటు మూవ్ అయిపోతుంది. క్రింది వైపున మనం పైపింగ్ని స్టిచ్ వేసాం కదా, పైపింగ్ పక్కనే కుట్టు వచ్చేలా ఈ విధంగా ప్లేస్ చేసి ఆల్రెడీ డిజైన్ ఉంది కదా, అంటే మనం కుట్టు వేసున్నాం కదా పైపింగ్ని స్టిచ్ చేసేటప్పుడు ఆ కుట్టు మీదనే మనం ఇప్పుడు స్టిచ్ వేశారనుకోండి, కరెక్ట్గా పైపింగ్ ఇన్విజిబుల్గా రెడీ అవుతుంది. నెక్ షేప్ కూడా కరెక్ట్గా వస్తుందన్నమాట. స్టిచ్ వేసేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా స్టిచ్ వేసుకోండి. కరెక్ట్గా పైపింగ్ పక్కనే కుట్టు రావాలి. ఇలా స్టిచ్ వేశాక పేపర్ క్యాన్వాస్ని ఒక్కసారి పైకి తీసి చూస్తే మనకి పైపింగ్ మాత్రమే కనిపించాలన్నమాట. అప్పుడు మనం స్టిచ్ చేసింది కరెక్ట్ అని తెలుస్తుంది. ఒకవేళ మీరు స్టిచ్ చేయడం కొంచెం అటు ఇటు అయినా మళ్ళీ ఇంకొక కుట్టు వేసుకోండి. అప్పుడు పైపింగ్ పక్కనే స్టిచ్ వచ్చేసి పైపింగ్ నీట్గా రెడీ అవుతుంది. ఒకసారి చెక్ చేసుకుని తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోండి. చూసారా, ఇలా ప్రతి దగ్గర చెక్ చేసుకోవాలి. మనం స్టిచ్ చేసిన పైపింగ్ అనేది ఇన్విజిబుల్గా కరెక్ట్గా వచ్చిందా, ఎక్కడైనా ఎక్కువ తక్కువలు వచ్చాయా చూసుకొని ఒకవేళ ఎక్కువ తక్కువలు వస్తే ఇంకొక కుట్టు వేసుకోండి. నెక్స్ట్ ఎక్స్ట్రాగా ఒక పావు ఇంచుని ఉంచుకొని ఈ నెక్ షేప్ ఎలా ఉందో సేమ్ అలా కుట్టు వేసుకోవాలి. ఈ నెక్ షేప్ చుట్టూ టక్స్ని ఇవ్వండి. రౌండ్ షేప్ కదా, అందువల్ల టక్స్ని ఇచ్చారు అంటే బ్యాక్ సైడ్కి ఈజీగా ఈ పేపర్ క్యాన్వాస్ అనేది టర్న్ అయిపోతుంది. ఇలా నీట్గా టక్స్ని ఇచ్చేయాలి. నెక్స్ట్ ఇలా టర్న్ చేసుకొని పై వైపున నీట్గా ఈ స్కాలప్ షేప్ దగ్గర స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకుంటే పైపింగ్ రైట్ సైడ్కి నీట్గా వస్తుంది, బ్యాక్ సైడ్కి ఏమో పైపింగ్ ఇలా వెళ్ళిపోతుంది. చూసారా, ఇలా అన్నమాట.
పైపింగ్ పక్కనే కుట్టు వచ్చేలా స్టిచ్ అయితే వేసుకోవాలి. ఎక్కడా లాగొద్దు, ఫ్రీగా మూవ్ చేస్తూ పైపింగ్ పక్కనే స్టిచ్ వచ్చేలా ఈ విధంగా స్టిచ్ వేసుకున్నారు అంటే పైపింగ్ చూసారా ఎంత నీట్గా ఉందో, ఒక సన్న లైన్ లాగా ఇలా రావాలి. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ నెక్ కూడా స్టిచ్ వేసుకున్నారు అంటే బ్యాక్ సైడ్కి ఏమో పేపర్ క్యాన్వాస్ వెళ్ళిపోతుంది, రైట్ సైడ్కి ఇలా నీట్గా పైపింగ్ అయితే వస్తుంది. చూసారా ఎంత నీట్గా ఉందో. ఇక్కడ నేను డ్రాప్ షేప్ ఇచ్చాను కదా, మీకు కావాలి అంటే రౌండ్ షేప్ అయినా తీసుకోవచ్చు. ఇలా నీట్గా రావాలన్నమాట నెక్ షేప్ అనేది. ఇక్కడ పై వైపున హుక్నైనా ప్లేస్ చేసుకోండి, లేదా థ్రెడ్స్నైనా ప్లేస్ చేసుకోండి, మీ ఇష్టం. ఇక్కడ ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కదా, ఫ్రంట్ సైడ్ మనకి షేప్ బెల్ట్ అనేది ఫోల్డింగ్ మీద రావాలి. ఆల్రెడీ కట్ చేసేటప్పుడు చెప్పాను కదా. క్రింది వైపున మీకు లైనింగ్ క్లాత్ ఉంటే ఇంకొక లేయర్ తీసుకోండి, ప్యాంట్ క్లాత్ అయినా తీసుకోండి, మీ ఇష్టం. నేనైతే లైనింగ్ క్లాత్ క్రింది వైపున ఒక క్లాత్ని ప్లేస్ చేసి పై వైపున ఒరిజినల్ క్లాత్ని, ఒరిజినల్ క్లాత్ పై వైపున లైనింగ్ క్లాత్ని, అంటే మనం బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు లైనింగ్ని కట్ చేశాను కదా, ఆ లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసి క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చు అనేది ఎక్స్ట్రా ఇచ్చాను కదా, అదే ఖర్చును తీసుకుంటూ ఇలా హాఫ్ ఇంచుతో నీట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఖర్చు కరెక్ట్గా తీసుకోండి, లేదంటే బ్లౌజ్ అనేది ఎక్కువ తక్కువలు వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ ఫస్ట్ నుంచి చివరి వరకు కుట్టు వేసుకుంటూ రావాలి. క్రింది వైపున ఎక్స్ట్రాగా ఒరిజినల్ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని అంతా కట్ చేసుకోండి. ఇలా నీట్గా కట్ చేసి నెక్స్ట్ బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకోవాలి. క్రింది వైపున ఈ షేప్ బెల్ట్ అనేది కొంచెం హెచ్చు తగ్గులుగా అనిపిస్తుంది కదా, అందువల్ల ఈ క్రింది వైపున చిన్నగా టక్స్ ఇచ్చారనుకోండి, ఇక్కడ షేప్ అనేది ఈజీగా టర్న్ అయిపోతుంది అనమాట. అంటే కొంచెం కరువు షేప్ ఉంది కాబట్టి ఇలా టక్స్ని ఇవ్వాలి. నెక్స్ట్ ఈ లైనింగ్ క్లాత్ని ఇలా నెయిల్తో రబ్ చేసుకుంటే బ్యాక్ సైడ్కి ఈజీగా టర్న్ అయిపోతుంది. ఇలా టర్న్ చేసుకొని ఒరిజినల్ క్లాత్ చివరికి ఒక కుట్టు వేసుకోండి. ఈ షేప్ బెల్ట్ని మీరు ఇన్విజిబుల్గా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇన్విజిబుల్గా యాడ్ చేయట్లేదు, మామూలుగా స్టిచ్ వేసి పై వైపున ఓవర్లాక్ వేస్తాను. మీరు ఇన్విజిబుల్గా అయినా ఈ షేప్ బెల్ట్ని స్టిచ్ వేసుకోవచ్చు. ఇలా నీట్గా ఒరిజినల్ క్లాత్ని పై వైపుకి ఇలా టర్న్ చేసుకొని ఇక్కడ నీట్గా సూదిని క్లాత్ లోపల ఉంచేసి పాదాన్ని మాత్రమే టర్న్ చేసుకోవాలి. అంటే ఇక్కడ కొంచెం వి షేప్లో ఈ షేప్ బెల్ట్ దగ్గర క్రింది వైపున షేప్ ఉంది కాబట్టి ఇలా టర్న్ చేసుకోవాలి. పై వైపున మాత్రం ఒక పావు ఇంచుకి స్టిచ్ వేసుకొని నెక్స్ట్ బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకున్న తర్వాత ఒరిజినల్ క్లాత్ పై వైపున ఉంది కదా, నెక్స్ట్ ఈ లైనింగ్ క్లాత్ ఎలా ఉందో సేమ్ అలా కుట్టు వేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ లైనింగ్ క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలా చుట్టూ ఈ లైనింగ్ క్లాత్ ఎలా ఉందో సేమ్ అలా కుట్టు వేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ లైనింగ్ క్లాత్ని అంతా కట్ చేసుకుంటే షేప్ బెల్ట్ అనేది రెడీ అవుతుంది. backopenblouse కాబట్టి ఫ్రంట్ సైడ్ ఖచ్చితంగా ఫోల్డింగ్ మీద ఇలా మనం షేప్ బెల్ట్ని అయితే రెడీ చేసుకోవాలి. ఎక్స్ట్రాగా ఉన్న ఈ ఒరిజినల్ క్లాత్ని అంతా కట్ చేసుకుంటే షేప్ బెల్ట్ రెడీ అవుతుంది. రెండు వైపులా షేప్ బెల్ట్ కరెక్ట్గా వచ్చిందా, ఖర్చులు ఏమైనా ఎక్కువ తక్కువలు ఉన్నాయా అనేది కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసి ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకుంటే మనకి రెండు షేప్ బెల్ట్స్ ఒకే హైట్లో ఉన్నాయని తెలుస్తుంది. చూసారా ఎంత కరెక్ట్గా ఉందో? కటింగ్లో ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ మనం లైన్ని డ్రా చేయడం వలన సెంటర్ అని తెలుస్తుంది. ఈ ఫ్రంట్ సైడ్ అయితే కప్స్ని ప్లేస్ చేసి ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని ఈ ఫ్రంట్ పార్ట్కి రెడీ చేశాను. అలాగే ఈ ఫ్రంట్ పార్ట్కి కూడా రెండో వైపు ప్రిన్సెస్ కట్ క్లాత్ను కూడా యాడ్ చేశాను. ఇవన్నీ చూపిస్తే వీడియో లెంత్ అయిపోతుంది. మన ఛానల్లో ఫ్రంట్ పార్ట్లో కప్స్ని ఎలా ప్లేస్ చేయాలి, అలాగే ప్రిన్సెస్ కట్ షేప్ దగ్గర ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని ఏ విధంగా రెడీ చేయాలి, ఇవన్నీ చాలా వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ కోసం ఎండ్ స్క్రీన్లో కానీ లేదా ఐ కార్డ్స్లో కానీ లింక్స్ ఇస్తాను, చెక్ చేసుకోండి. నెక్స్ట్ షేప్ బెల్ట్ని యాడ్ చేసేటప్పుడు ఫస్ట్ మధ్యలో సెంటర్కి మార్క్ చేశాను కదా, ఆ సెంటర్ నుంచి ఒక ఎండ్కి ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి, హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ సెంటర్ నుంచి రెండో వైపుకి ఈ విధంగా ప్లేస్ చేసుకుంటూ షేప్ బెల్ట్కి క్రింది వైపున హాఫ్ ఇంచ్ మాత్రమే ఖర్చు తీసుకుంటూ ఫస్ట్ నుంచి చివరి వరకు కుట్టు వేసుకుంటూ రావాలి. ఇక్కడ క్రింది వైపున ఫ్రంట్ పార్ట్ క్లాత్ను కానీ అలాగే ఈ షేప్ బెల్ట్ క్లాత్ను కానీ అస్సలు లాగకూడదు. ఫ్రీగా మూవ్ చేస్తూ హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేయడం వలన ఈ షేప్ బెల్ట్ అనేది కరెక్ట్గా సెంటర్కి మిడిల్లోకి ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ ఓవర్లాక్ వేసుకొని నెక్స్ట్ పై వైపున ఒక స్టిచ్ అయితే వేసుకోండి, చాలా నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అయితే. మధ్యలో కప్స్ని ఈ విధంగా ప్లేస్ చేశాను. చూసారా, షేప్ బెల్ట్ని రెడీ చేశాను. అలాగే ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ షేప్ అలాగే విత్ షేప్ బెల్ట్ అనమాట. ఇక్కడ ఎక్స్ట్రా ఏదైనా క్లాత్ ఉంటే కట్ చేసేయండి. చూసారా ఎంత నీట్గా రెడీ అయిందో. ఈ ఫ్రంట్ పార్ట్లో ఈ ఒరిజినల్ క్లాత్ అనేది కొంచెం ఎలాస్టిక్ లాగా సాగుతూ ఉంది. అందువల్ల ఫ్రంట్ పార్ట్లో ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ స్టిచ్ వేసినప్పుడు కొంచెం సాగినట్టుగా వస్తుంది. క్లాత్ అలా ఉంది, మనమేమి చేయలేము. ఎంత ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ చేసినా కూడా ఇలా కొంచెం సాగినట్టుగా పైపింగ్ అయితే రెడీ అయింది. ఇలా బ్యాక్ నెక్ని అలాగే ఫ్రంట్ నెక్ని హ్యాండ్స్ని కూడా రెడీ చేశాను కదా. Next back part right side, ఈ ఫ్రంట్ పార్ట్ రాంగ్ సైడ్ మన వైపుకు వచ్చేలా ప్లేస్ చేసుకొని కటింగ్లో హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను కదా, అదే ఖర్చును తీసుకుంటూ రెండు షోల్డర్స్ని ఈ విధంగా ప్లేస్ చేసుకొని పైపింగ్ రెండు వైపులా స్ట్రైట్గా రావాలి. ఆ విధంగా వచ్చేలా మనం షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలి. కరెక్ట్గా ఈ పైపింగ్ అనేది రెండు వైపులా మనకి స్ట్రైట్గా వచ్చిందా లేదా ఒకటికి రెండు సార్లు చూసుకోండి. తర్వాతే రెండవ స్టిచ్ని వేసుకోండి. ఎక్స్ట్రా ఈ పై వైపున క్లాత్ని నీట్గా కట్ చేసి నెక్స్ట్ ఓవర్లాక్ ఫెసిలిటీ ఉంటే ఓవర్లాక్ వేసుకోండి. లేదా ఇక్కడ మనకి ఇలా స్టిచ్ వేసినప్పుడు మనకి ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, అంటే ఈ వేస్ట్ క్లాత్ అనేది బ్యాక్ సైడ్కి వెళ్ళేలా ప్లేస్ చేసి బ్లౌజ్ రైట్ సైడ్కి ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా నీట్గా హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ ఇలా రెండు స్టిచ్చెస్తో షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలి. ఇలా షోల్డర్స్ని యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇలా టర్న్ చేసుకొని పైపింగ్ కరెక్ట్గా వచ్చిందా లేదా చూసుకోవాలి. చూసారా, పైపింగ్ ఎంత నీట్గా ఒక సన్నని లైన్ లాగా చాలా నీట్గా వచ్చింది కదా. నెక్స్ట్ ఫ్రంట్ సైడ్కి టర్న్ చేసుకొని ఇక్కడ ఒక రఫ్ స్టిచ్ వేశారు అంటే ఈ ఎక్స్ట్రా ఈ వేస్ట్ క్లాత్ అనేది బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ లోతు తీసిన సైడ్ ఫ్రంట్ సైడ్కి వచ్చేలా ప్లేస్ చేసుకొని హ్యాండ్స్ పార్ట్ని యాడ్ చేసుకోవాలి. హాఫ్ ఇంచి ఖర్చును తీసుకుంటూ ఇలా నీట్గా స్టిచ్ అయితే వేసుకోవాలి. ఎక్కడ క్లాత్ని లాగొద్దు. ఆర్మ్ హోల్ దగ్గర కర్వ్ షేప్ ఉంటుంది, హ్యాండ్ కూడా కర్వ్ షేప్ ఉంటుంది. కాబట్టి ఫ్రీగా మూవ్ చేస్తూ హాఫ్ ఇంచి ఖర్చును తీసుకుంటూ రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా ఒకదాని మీదకి ఒకటి వచ్చేలా ప్లేస్ చేసుకుంటూ ఈ విధంగా కుట్టు వేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ కూడా ఇలా నీట్గా టర్న్ చేసుకొని హాఫ్ ఇంచి ఖర్చును తీసుకుంటూ స్టిచ్ అయితే వేసుకోవాలి. హాఫ్ ఇంచి ఖర్చును తీసుకుంటూ ఈ విధంగా స్టిచ్ వేశారు అంటే హ్యాండ్స్ పార్ట్కి సరిపడా ఖర్చు కరెక్ట్గా తీసుకుంటాము. చంక దగ్గర ఒక్క ముడత కూడా రాకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుందన్నమాట. మన ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు, నేను ఎంత బాగా కట్ చేసినా ఎంత బాగా స్టిచ్ చేసినా బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ సైడ్ కానీ చంక దగ్గర వ్రింకిల్స్ వస్తున్నాయి ఎందుకు అని. మీరు హ్యాండ్స్కి కరెక్ట్గా కరువు తీయాలి, అలాగే లోతుని కూడా కరెక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి. కటింగ్లో ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ ఎప్పుడైతే మీరు బ్లౌజ్ని స్టిచ్ వేస్తారో ఫినిషింగ్ అంత నీట్గా ఉంటుంది, ఫిట్టింగ్ అంత పర్ఫెక్ట్గా ఉంటుంది, ఎక్కడా లూజ్ అనేది అస్సలు రాదు. ఓకేనా? ఇలా రెండు వైపులా హ్యాండ్స్ని యాడ్ చేశాక నెక్స్ట్ సైడ్ జాయింట్ స్టిచ్ వేయడం కోసం hand loose 6.5 inches. Next back part front పార్ట్ని ఒకసారి చెక్ చేసుకొని ఇక్కడ నాకు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కంటే ఎక్కువ ఉంది. అలాంటప్పుడు నేను ఆల్రెడీ కటింగ్లో నేను మూడవ డాట్ అంటే సైడ్ డాట్ వస్తుంది కదా, డాట్ కోసం ఎక్స్ట్రా క్లాత్ ఇచ్చాను క్రింది వైపున. ఒకసారి కటింగ్ చూడండి మీరు మిస్ అయితే. అందువల్ల ఇక్కడ బ్యాక్ పార్ట్కి సమానంగా ఫ్రంట్ పార్ట్ని ప్లేస్ చేసి ఎంత క్లాత్ అయితే ఎక్స్ట్రా వస్తుందో ఇలా ఒక డాట్ అయితే క్రాస్గా స్టిచ్ వేసుకోవాలి. మనం మామూలు బ్లౌజెస్కి సైడ్ ఫోర్త్ డాట్ని స్టిచ్ చేస్తాం కదా, సేమ్ అలాగే అనమాట. డాట్ని స్టిచ్ చేస్తే మనకి బ్యాక్ పార్ట్కి సమానంగా ఫ్రంట్ పార్ట్ వస్తుంది. అలా రెడీ చేసుకున్న తర్వాత హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి చంక క్రింది వైపున ఇలా స్ట్రైట్గా కుట్టు వేసుకోవాలి. నెక్స్ట్ క్రింది వైపున బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి నడుం లూజ్ని కరెక్ట్గా మార్కింగ్ చేసుకొని ఇలా రెండు వైపులా కరెక్ట్గా వచ్చేలా ప్లేస్ చేసుకొని ఫస్ట్ ఒక రఫ్ స్టిచ్ వేసుకొని ఇక్కడ నుంచి స్ట్రైట్గా కుట్టు వేసుకుంటూ రావాలి. కరెక్ట్గా రావాలన్నమాట. సైడ్ జాయింట్ ఎంత స్ట్రైట్గా వస్తుందో మనం కటింగ్లో ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా తీసుకొని బ్లౌజ్ని స్టిచ్ చేసాము అని అర్థం. ఇలా నీట్గా రావాలి. ఇక్కడ నాకు ఫ్రంట్ పార్ట్ కొంచెం ఎక్కువ వస్తుంది, అందువల్ల ఇక్కడ డాట్ని కుట్టాను కదా, అదే డాట్ పక్కన ఇంకొంచెం పక్కన ఇంకొక స్టిచ్ అయితే వేస్తున్నాను. ఎందుకంటే నాకు ఫ్రంట్ పార్ట్ అనేది కొంచెం ఎక్కువ వస్తుంది బ్యాక్ పార్ట్ కంటే, అందువల్ల ఇక్కడ డాట్ అనేది కొంచెం ఎక్కువ తీసుకొని స్టిచ్ వేస్తున్నాను. ఇక్కడ నడుం లూజ్ దగ్గర నుంచి ఇలా నీట్గా స్ట్రైట్గా కుట్టు వేసుకుంటూ రావాలి. ఇలా స్టిచ్ వేసుకుంటూ రావాలన్నమాట. చూసారా, ఇలా స్ట్రైట్గా రావాలి సైడ్ జాయింట్ అనేది.
ఇదే కుట్టు పక్కన 2 స్టిచ్చెస్ అయితే వేసుకుంటే సైడ్ జాయింట్ అనేది స్ట్రైట్గా ప్లస్ గుర్తు పర్ఫెక్ట్గా వస్తుంది. సేమ్ ఇదే విధంగా మనం రెండో వైపు కూడా సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకోవాలి. బ్లౌజ్ని కట్ చేయడం ఒక్కటే ఇంపార్టెంట్ కాదు, బ్లౌజ్ని ఎంత నీట్గా కట్ చేస్తామో అంత నీట్ ఫినిషింగ్ వచ్చేలా ఎప్పుడైతే బ్లౌజ్ని స్టిచ్ చేస్తామో ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా రావాల్సిందే. నేను చెప్పిన టిప్స్తో బ్లౌజ్ని కట్ చేసి స్టిచ్ చేసి చూడండి, ఎందుకు మీకు ఫినిషింగ్ ఫిట్టింగ్ ఎందుకు రాదో చూద్దాం. మీరు ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకుంటారు కదా ఫ్రెండ్స్. మీ కామెంట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఇక్కడ మీకు సైడ్ జాయింట్ వైపు ఇంకా ఎక్స్ట్రా ఖర్చు ఉంటే బాగుంటుంది అంటే ఉంచేసుకోండి, లేదు ఇంత ఖర్చు ఉంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు గుచ్చుకుంటుంది అనిపిస్తే ఒక పావు ఇంచు వరకు స్ట్రైట్గా కట్ చేసేయండి. చూసారా సైడ్ జాయింట్ ఎంత స్ట్రైట్గా ఎంత నీట్గా ఉందో. ఇలా సేమ్ ఇదే విధంగా రెండో సైడ్ కూడా సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకుందాం. స్టిచ్ వేసుకున్న తర్వాత ఒకసారి నడుం లూజ్ని చెక్ చేసుకోవాలి. చూసారా ఇలా సైడ్ జాయింట్ అనేది ఇలా స్ట్రైట్గా రావాలి. బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్కి హెమ్మింగ్ వేశాక బ్లౌజ్ లుక్ ఎలా ఉందో చూద్దామా. ఈ బ్లౌజ్ శారీకి ట్యాజల్స్ అయితే ఇలా బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలా డిజైన్ చేయించాను. బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. చూసారా బ్యాక్ సైడ్ ఏమో డ్రాప్ నెక్, లత్కన్స్ని శారీకి మ్యాచ్ అయ్యేలా 2 కలర్స్తో డిజైన్ చేశాను. హ్యాండ్స్కి కూడా ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని డిజైన్ చేశాను. లత్కన్స్ చూసారా సింపుల్గా ఈ విధంగా డిజైన్ చేశాను. అలాగే ఫ్రంట్ నెక్ వచ్చేసి స్కాలప్ నెక్, అలాగే పైపింగ్ని ఈ విధంగా డిజైన్ చేశాను. బ్లౌజ్కి రైట్ సైడ్ ఎంత నీట్గా ఫినిషింగ్ ఇచ్చానో రాంగ్ సైడ్ కూడా అంతే నీట్గా ఫినిషింగ్ ఇచ్చాను. ఇక్కడ క్లాత్ అనేది చాలా సెన్సిటివ్గా ఉంది, అందువల్ల పేపర్ క్యాన్వాస్తో ఈ బ్లౌజ్ని అయితే డిజైన్ చేశాను. ఈ బ్లౌజ్కి శారీ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. శారీ లుక్ ఎలా ఉంది ఫ్రెండ్స్. శారీకి మ్యాచింగ్గా బ్లౌజ్ని ఈ విధంగా డిజైన్ చేశాను. సేమ్ కస్టమర్కి నేను డిఫరెంట్ డిఫరెంట్ బ్లౌజెస్ అయితే డిజైన్ చేశాను. ఈ బ్లౌజ్ క్లిప్స్ కూడా సేమ్ ఇదే వీడియోలో యాడ్ చేస్తున్నాను. Front open blouse, back side ఏమో ఈ విధంగా డిజైన్ చేశాను. ఫ్రంట్ సైడ్ ఈ ప్రిన్సెస్ కట్ దగ్గర పైపింగ్ అయితే డిజైన్ చేశాను. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి princess cut with shape belt blouses అనమాట. ఈ బ్లౌజ్ కూడా ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్. ఇప్పుడు గోల్డ్ బ్లౌజెస్ ట్రెండింగ్ కదా, సేమ్ ఆ బ్లౌజ్ని బ్యాక్ సైడ్ ఏమో స్క్వేర్ నెక్, ఫ్రంట్ సైడ్ వచ్చేసి కొంచెం కర్వ్ షేప్లో వి టైప్లో నెక్ వచ్చేలా డిజైన్ చేశాను. Front open blouse, front side కూడా ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని ప్రిన్సెస్ కట్ షేప్ దగ్గర డిజైన్ చేశాను. ఈ బ్లౌజ్ శారీ అయితే ఇలా ఉంది. శారీలో 2 కలర్స్ తీసుకుని ట్యాజల్స్ని ఈ విధంగా రెడీ చేశాను. కస్టమర్ ఆల్రెడీ నెక్ డీప్ అనేది ఎక్కువ ఇవ్వద్దన్నారు, అందువల్ల బ్యాక్ సైడ్ నెక్ డీప్ వచ్చేసి ఈ విధంగా ఇచ్చాను. బ్యాక్ సైడ్ అలాగే ఫ్రంట్ సైడ్ సేమ్ నెక్ వచ్చేలా డిజైన్ చేశాను. ఇది కూడా ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్. ఈ బ్లౌజ్ శారీకి ట్యాజల్స్ని ఈ విధంగా డిజైన్ చేశాను. Front side princess cut with shape belt అనమాట. బస్ట్ హెవీగా ఉన్నప్పుడు రెండు వైపులా డాట్స్ వచ్చేలా ఈ విధంగా అన్ని బ్లౌజెస్ని డిజైన్ చేశాను. బ్యాక్ సైడ్ ఏమో పాట్ నెక్, హ్యాండ్స్ కూడా ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని, లత్కన్స్ని ఇలా సింపుల్గా డిజైన్ చేశాను. ఫ్రంట్ సైడ్ ఏమో స్టార్ నెక్, ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని ప్రిన్సెస్ కట్ షేప్ దగ్గర కూడా వచ్చేలా డిజైన్ చేశాను. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్, ఈ బ్లౌజ్ శారీ వచ్చేసి ఇలా ఉంది ఫ్రెండ్స్. కేరళ శారీస్ అంటారు కదా, ఆ శారీ అనమాట. ఈ అన్ని బ్లౌజెస్లో ఈ శారీస్లో ఏ బ్లౌజ్ నచ్చింది, ఏ శారీ నచ్చింది, టాజల్స్ ఎలా ఉన్నాయో కామెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్. మీ కామెంట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for watching.